రాబోయే మామగారు హైదరాబాద్ లోనే నంబర్ వన్ రేసర్ నువ్వు అసలు మహేందర్ రెడ్డి ఎవరో తెలుసా నీకు అతని బ్యాక్ గ్రౌండ్ ఏంటో తెలుసా సార్ మాకు మహేందర్ ట్రాక్టర్ తెలుసు మహేందర్ రెడ్డి ఎవరో తెలుసు మహేందర్ రెడ్డి హీఈస్ ద కింగ్ ఆఫ్ రేసెస్ అలాంటి మహేందర్ రెడ్డి కొడుకు మీద ఏ కేర్ ఆఫ్ అడ్రస్ లేని నువ్వు గెలవడం ఇంపాసిబుల్ గెలవడం మొదలై ఈ రాయల్ గేమ్ ఆడటానికి కూడా అర్హత లేని ఇక్కడ నుంచి పరిగెడతావో పారిపోతావో నీ ఇష్టం ఏం సరేనా వానగి చెప్తున్నాడు మహేందర్ రెడ్డి అయితే అంత పెద్ద తోపా అసలు మహేందర్ రెడ్డి కొడుకు వాడు కాదురా నేను సార్ మీరు మహేంద్ర రెడ్డి కొడుక ఐదేళ్ల వయసులో ఆ ఇంట్లో నుంచి పారిపోయి వచ్చింది నేను ఇరవై ఏళ్ళగా మా నాన్న ఉన్న లేనట్టుగా బతుకుతోంది నేను అసలు వాడు డూప్లికేటా ఇన్నాళ్ళ నేను లేకపోయినా మా నాన్న హ్యాపీగా ఉన్నాడు అనుకున్నా కానీ నా ప్లేస్ లో ఇంకొడు వచ్చాడంటే నమ్మలేకపోతున్నా అసలు వాడు నా ప్లేస్ లోకి ఎలా వచ్చాడు ఎందుకు వచ్చాడు మొత్తం బయట అవుతా ర ఏ 72000 దుబాయ్ కాయ్ 7 रनबीर గుండే అలష్కా ఫ్రీ ఎందుకు సార్ ఆయన మన పర్తై ట్రై చేయండి వచ్చే డబ్బులు పడ్డిరి

ఎక్కడున్నారు ఎవరా మీరు అత్ర పూసేట్టు చేసి టెన్నిస్ బాల్ తో కొడుతున్నారు నేనేం చేశాను నా మీద సైకు ఆ విషయాలన్నీ తర్వాత చెప్తా గాని ముందు మీ బాబు ఇంట్లో ఉన్న బాబు ఎవడో చెప్పు ఆ బాబు మా బాబు గారు బాబే కదా చెప్తా చెప్తా బాల్ సాప్మాను బాల్ సాప్మాను మా ముసల్బాబు లేడు ఆ బాబుని తీసుకొచ్చి మా మహేంద్ర బాబుకి బాబులా యాక్ట్ చేయమన్నాడు అలా యాక్ట్ చేసినందుకు ఆడికి కిరాయి ఎంత తెలుసా బాబు పది కోట్లు ఇంతకే మీరెవరు బాబు ఈ బాబే మహేంద్ర రెడ్డి గారు అసలు బాబు ఒరిజినల్ బాబు నువ్వా బాబు చిన్నప్పుడు ఎప్పుడో చూసాను రాయ్ అసలు ఏం జరిగింది చెప్తే ఆ ముసలు నన్ను చంపేస్తాడు బాబు నాకు నిజం తెలియడం చాలా అవసరం చెప్పు చెప్తాను బాబు మీరు అనుకుంటున్నట్టు మీ నాన్న దుర్మార్గుడు కాదు చాలా మంచి మనిషి మీరే అపార్థం చేసుకున్నారు ఆయన్ని మీ నాన్న గురించి తెలియాలంటే ముందు మీ తాత చేసిన దుర్మార్గాల గురించి తెలియాలి మీ అమ్మ చనిపోయిందని తెలిసిన తర్వాతే నిన్ను మీ నాన్నని తిరిగి తన తెచ్చుకున్నాడు నిజానికి ఆయనకు కావాల్సిన డబ్బు సంపాదించే జాకి మీ నాన్న కాదు ఆయన ద్వేషించే నీ తల్లి కడుపును పుట్టిన నువ్వు కాదు అందుకే మీ తండ్రి కొడుకుల మధ్య దూరం పెంచాడు నీకు మీ నాన్న మీద కోపం పెరిగేలా చేశాడు చివరికి నీ అంతటి నువ్వే ఇంట్లోంచి వెళ్ళిపోయేలా చేశాడు మీ మళ్ళీ పెళ్ ఎందుకున్నారో తెలుసా బాబు నీకు భారీ అవసరం లేకపోవచ్చు పిల్లలకి ఈ వయసులో తల్లి ప్రేమ పెరిగాక తండ్రి అండదండలు కావాలి అందుకే సరే నాన్న నా కోసం కాదు నా కొడుకు కోసం చేసుకుంటాను కానీ చెప్పి టేషన్ తీసుకో వాడికి ఇప్పుడే చెప్తే నీ ప్రేమకి ఎక్కడ దూరం అయిపోతానోనని భయపడతాడ్రా మీ ఇష్టం నువ్వు వెళ్ళిపోయాక మీ నాన్న నిన్ను మర్చిపోతారని మీ తాతయ్య అనుకున్నాడు కానీ ఈ ఇరవై ఏళ్ళు నీకోసం వెతకని రోజు లేదు చెయ్యని హోమం లేదు మొక్కని దేవుడు లేడు బాబు ఏదో ఒక రోజు నువ్వు రాకపోతావా అని ప్రతి పుట్టినరోజుకి బట్టలు గిఫ్ట్లు కొని నీకోసం ఎదురు చూసేవారు ఆయనకి నీమీదున్న పిచ్చి ప్రేమ ఎంత దూరం తీసుకెళ్దో తెలుసా బాబు నీ పేరు మీద అనాథలకి వంద కోట్లతో ట్రస్ట్ పెట్టాలని నిర్ణయించుకున్నారు అది మీ తాతగా నచ్చలేదు కొడుకు దొరక్కపోతే ట్రస్ట్ పెడతాడు ఒకవేళ దొరికితే నెల రోజులు నా కొడుక్కి కొడుక్గా నాకు మనవడుగాను చేయాలి ఇలాంటి కొడుకు ఉండడం కన్నా లేకపోవడమే పెట్టరని నా కొడుక్కి నిన్ను బయటికి కెంటేసేలా చేయాలి ఈ నాకు కోకే చిన్నతనంలోని దూరమైన కొడుకు వచ్చాడే ఆనందంలో వచ్చింది నిజమైన కొడుక కాదని ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు మీ నాన్నగారు అంతలా ఆయన్ని మోసం చేశాడు మీ తాత మీకు నిజం చెప్పానని ఆయన తెలిస్తే నన్ను చంపేస్తాడు నా ప్రాణాలు మీ చేతుల్లో ఉన్నాయి మీరేం కంగారు పడకండి నిజం చెప్పినందుకు థ్యాంక్స్ ఒక చిన్న రిక్వెస్ట్ మా నాన్న జాగ్రత్త ఏమని చెప్పమంటావరా ఐదేళ్ళ కొడుకు తనని వదిలి వెళ్ళిపోతేనే తట్టుకోలేకపోయి మా నాన్న యాభై ఏళ్ళుగా పెంచిన తన తండ్రి మోసం చేశాడని తెలిస్తే తట్టుకోగలడా తన పక్కనున్నది తన రక్తం కాదని తెలిస్తే తట్టుకోగలడా సార్ ఇప్పుడు చేయాల్సింది మా నాన్నకి నిజం చెప్పడం కాదు మా తాతకి బుద్ధి చెప్పడం చెప్తాను ఎప్పుడు ఎక్కడ ఎలా చెప్పాలో అలాగే చెప్తాను రే నా అంత దురదృష్టమంత నీకు ఎవడు ఉండట్రా చిన్నప్పుడే అమ్మపోయింది కళ్ళ ముందే నాన్నున్నా నా అని పిలవలేను రెయి నేను నానిద్దరు నిలబడితే నన్ను గుర్తుపడతానరానని చూడాలి హలో సార్ మీరా నమస్తే సార్ ఏమయ్యా జాగింగ్ కి వేళా పాల ఉండదా నీకు చూడాలనిపించింది వచ్చేసాను సార్ అదే అదే చేయాలనిపించింది వచ్చేసాను సార్ ఏదైనా ప్రాబ్లమా సార్ హెల్ప్ చేయమంటారా పర్లా మనకి మనకి ఎన్నెన్నో ఉండదు సార్ పందం పందమే ఏదైనా చూడమండి చూడడం అండి తప్పుకోండి సార్ సార్ ఇదేదో చాలా పెద్ద ప్రాబ్లమ్ లాగా ఉంది మెకానిక్ రావాల్సిందే సార్ నేను డ్రాప్ చేస్తాను సార్ అక్కడ ఏ నా బైక్ ఎక్కడ సార్ అంతేలేండి పెద్ద పెద్ద కాలలో తిరిగే మీకు మా బైకులు సైకిళ్లు ఏమంతా బైక్ ఎక్కడ ఉంది ఇక్కడే ఇక్కడ తీసుకొచ్చేస్తాను